ఆదికేశవ అలా రోడ్లు వెంబడి పడి మొత్తం అంతా కూడా రమ్య మల్లికాల కోసం అయితే వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా అదే రోడ్డు మీద వెతుకుతూ ఉండగా ఇలా అనుకుంటూ ఉంటాడు. మీరు ఎక్కడ ఉన్నా సరే కనిపెట్టి మల్లికాని గౌతమ్కి అప్పచెప్తాను. అప్పచెప్పి నా మాటను నేను నిలబెట్టుకుంటాను. రమ్య ఎక్కడ ఉన్నా దయచేసి నాకు కనిపించవా అని చెప్పి ఆదికేశవ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య ఇద్దరు పిల్లల్ని పట్టుకుని ఆకలితో కొట్టుమిట్టాడుతూ వాళ్ళైతే అక్కడే అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో గౌతమ్ ఎదురవగానే ఆదికేశవ అయితే గౌతమ్ నన్ను క్షమించు, నీకు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉందిరా నాకు, ఆగరా అంటూ అక్కడ ఉన్న ఒక పెద్ద దుడ్డు కర్ర తీసుకుని వచ్చి ఆదికేశవని కొడుతూ ఉంటాడు. అది చూసి ఆదికేశవ అయితే గౌతమ్ ఏం చేస్తున్నావు గౌతమ్, ఒక్కసారి నేను చెప్పేది విను గౌతమ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాలురా, నువ్వు నువ్వు చెప్పేయడం నేను వినడం అలాంటివేవి జరగవు అంటూ ఆ కర్రతో చితగ్గొడుతూ ఉంటాడు. అలా ఆదికేశవని అయితే కొడుతూ ఉంటాడు. అది చూసి ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి గౌతమ్ ప్లీజ్ గౌతమ్ ఒక్కసారి నేను చెప్పేది విను గౌతమ్ అంటూ తనైతే కొట్టు కొడుతూ ఉంటే బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే గౌతమ్ ఆదికేశవ మాటలు వినకున్నా ఆదికేశవని చితగ్గొడుతూ ఉంటాడు. అలా నడి రోడ్డు మీదే ఆదికేశవని కొడుతూ ఉంటాడు. దాంతో ఆదికేశవ అయితే ఒక్కసారిగా తనైతే చాలా బాధపడుతూ గౌతమ్ ప్లీజ్ గౌతమ్ ఒక్కసారి నేను చెప్పేది విను అంటూ ఉంటాడు. అయినా సరే ఆ గౌతమ్ తన మాటలు పట్టించుకోకుండా తనైతే ఆదికేశవుని చితగ్గొడతాడు. దాంతో ఆదికేశవ ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. కింద పడిపోవటంతో అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఆ కర్రని చాలా కోపంగా విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉన్న ఆదికేశవ అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జనం అందరూ కూడా చుట్టూ గుమిగూడుతారు. అసలు ఏమైంది ఈ వ్యక్తికి, ఈ వ్యక్తికి ఏమైంది అని చెప్పి అందరూ కూడా చుట్టూరా వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక ఆదికేశవ స్పృహ కోల్పోయి పడిపోతాడు. If you like this video, please subscribe our channel.